Hi friends, welcome to trending babai. ఈరోజు వచ్చేసి మనమైతే చూసారు కదా, ఫస్ట్ ఆర్డర్ అయితే పడింది. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసామన్నమాట. మనకి ఫస్ట్ ఆర్డర్ డెలివరీ చేసినందుకు వచ్చింది 37 రూపీస్ అయితే వచ్చింది. ఈరోజు అయితే మనం టోటల్ అమౌంట్ ఎంత చేసామంటే మొత్తం 1458 రూపాయలు అయితే చేసామన్నమాట. చూస్తున్నారు కదా, 25 డేటు. ఇవన్నీ నిన్న చేసిన ఆర్డర్స్ అనమాట. నిన్న మొత్తం 28 ఆర్డర్స్ అయితే చేశాను. 28 ఆర్డర్స్ చేశాను. మొత్తం 1458 రూపాయలు అయితే వచ్చింది. దానికి ఇన్సెంటివ్ వచ్చేసి 275 రూపాయలు అయితే వచ్చింది మనకి. చూస్తున్నారు కదా, మనకి స్విగ్గి యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఇన్సెంటివ్ కోసం డీటెయిల్స్ అనమాట. ఎన్ని ఆర్డర్స్ చేస్తే అంత ఇన్సెంటివ్ ఎక్స్ట్రా వస్తుంది ఏంటి అనేది అనమాట. మనం ఇంకా చేయాల్సిన అమౌంట్ ఎంత ఉంది, ఇప్పటి వరకు ఎంత చేసామనేది మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. లైక్ చేయండి.